Welcome to mega debate. నా పేరు రహీం. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు వివాదం అంతా నీట మీదే నడుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే అసెంబ్లీ సమావేశాల్లో ఏదైతే ఉమ్మడి పాలమూరు సంబంధించినటువంటి ప్రాజెక్టు కానివ్వండి, ఇటుపక్క ఆంధ్ర రాష్ట్రంతో ఉన్నటువంటి జల వివాదాలు కానివ్వండి, వీటన్నిటి గురించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్ ఇటు వాడివేడిగా జరుగుతున్నాయి. ఒక పక్క ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చిన కొద్ది సందర్భంలోనే మళ్ళీ వెంటనే బీఆర్ఎస్ పార్టీ ఇలా విధంగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్తోనే మొత్తం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో ఏమిచ్చారు, అసలు వాస్తవంగా గత ప్రభుత్వం అన్యాయం చేసిందా, ఈ ప్రభుత్వం అన్యాయం చేసిందా, నీళ్ల విషయంలో ఎవరు ఏపీకి తాకట్టు పెట్టారు, ఎవరు తెరచాటు సంబంధించినటువంటి సరైనటువంటి తెలంగాణకు అన్యాయం జరుగుతున్నప్పుడు కూడా చూసి ఏ ప్రభుత్వం కూర్చుంది, వాస్తవంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూర్చుందా, ఇప్పుడు బీఆర్ఎస్ చెప్తున్నట్టు ఏం చేయలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ ఉందా? ఇది ఈనాటి మెగా డిబేట్. ఇదే విషయం మనతో పాటు సిద్ధంగా ఉన్నారు చర్చించడానికి వెంకన్నగౌడ్ గారు బీజేపీ నేత, అదేవిధంగా పద్మాకర్ రెడ్డి గారు కాంగ్రెస్ నేత మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. ముందుగా పద్మాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. పద్మాకర్ రెడ్డి గారు నమస్తే అండి. పద్మాకర్ రెడ్డి గారు పద్మాకర్ రెడ్డి గారు మీట్లో ఉన్నట్టున్నారు చూసుకోండి. పద్మాకర్ రెడ్డి గారు, గతంలో పదేళ్లు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాస్తవంగా తెలంగాణకు దో తీరని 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 ద్రోహం చేశారంటూ పదే పదే చెప్తున్నారు రేవంత్ రెడ్డి. నీళ్ల విషయంలో వచ్చేటప్పటికి ఉమ్మడి పాలమూరు కానివ్వండి, గతంలో కాళేశ్వరం సంబంధించినటువంటి విషయంలో కూడా జరిగినటువంటి అవినీతి గురించి చెప్తూనే మొన్నటికి మొన్న సంబంధించిన బనకచర్ల గురించి ఇలా ప్రతి విషయంలో నీళ్లకు సంబంధించిన వివాదంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చూస్తే ఎంతో విధంగా భారీ ప్రాజెక్టులు కట్టి నీటి విషయంలో ఒక దేవుడిలాగా చెప్పుకున్నటువంటి కేసీఆర్ని ఇప్పుడు దయ్యంలా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. వాస్తవంగా అంత అన్యాయం జరిగిందా పదేళ్లలో? పద్మాకర్ రెడ్డి గారు వినపడుతుందా?
హలో
గారు
హలో
ఓకే, ఏదో టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది పద్మాకర్ రెడ్డి గారి దగ్గర. వెంకన్నగౌడ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
వెంకన్నగౌడ్ గారు, తెలుసు రాష్ట్రంలో ఇటీవలి కాలంలో జరుగుతున్న పరిణామాలన్నీ గమనిస్తానే ఉన్నారు. నిన్నటికి నిన్న బండి సంజయ్ కూడా ఇటుపక్క బీఆర్ఎస్ ఇటుపక్క కాంగ్రెస్ తెలుగు రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పాల్సిందే నీళ్ల విషయంలో, ఇద్దరు దొంగలంటూ కూడా వ్యాఖ్యానించారు. వాస్తవంగా గతంలో జరిగినటువంటి చర్చల్లో భాగంగా అపేక్షలు కానివ్వండి, అనేక విషయాల్లో తెలంగాణకు రాష్ట్రానికి రావాల్సిన టీఎంసీల విషయంలో కానివ్వండి, వాస్తవంగా కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణకు తీరని ద్రోహం చేసిందా, సరిదిద్దుకోలేనంత తప్పు చేసిందా? నిజంగానే రేవంత్ రెడ్డి ప్రస్తావిస్తున్నట్టు ఇవన్నీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఏదైతే నీళ్లు నిధులు నియామకాల మీద ఏర్పడ్డ తెలంగాణని మొదటిసారి ముఖ్యమంత్రి పదేళ్లు పరిపాలించి తెలంగాణకు తీరని ద్రోహం చేశారన్న మాటలో వాస్తవం ఉందా, ఏమంటారు?
నమస్కారం అండి. తప్పకుండా దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఎన్ని బోర్వెల్స్ అయితే పనిచేస్తున్నాయో ఈ రాష్ట్రం లోపల వ్యవసాయం సాగు చేసుకోవడానికి అంతకన్నా ఎక్కువ బోర్వెల్స్ ఇప్పుడు పనిచేస్తున్నాయి. ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రము నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏర్పడిన తర్వాత ప్రస్తుతం మళ్ళా అదే అంశం మీద చర్చ జరగడం అనేది శోచనీయము. దీనికి కంపల్సరీగా ఏదైతే బండి సంజయ్ గారు అన్నారని మీరు అన్నారు, అది కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. టిఆర్ఎస్ పరిపాలన లోపల నీళ్ళ నీటి యొక్క ఏదైతే షేరింగ్ ఉన్నదో దాంట్లో టిఆర్ఎస్ ప్రభుత్వము తప్పకుండా తప్పు చేసిందని మేము భావిస్తున్నాము. చాలా ప్రాజెక్టులల్లా ఏదైతే మీరు ఇన్ని లక్షల ఎకరాలు మేము ఇప్పుడు సాగు చేస్తున్నాము, సాగుకి ఇచ్చినాము అని టిఆర్ఎస్ ప్రభుత్వం గతంగా జబ్బలు కొట్టుకొని చెప్పింది కదా. వాస్తవానికి అన్ని లక్షల ఎకరాల సాగునీరు ఇచ్చినట్టయితే బోర్వెల్ ఉపయోగం మొత్తం తగ్గిపోవాల, బోర్వెల్ అనేది పనిచేయద్దు. కానీ ఇప్పుడు ఇప్పటికి కూడా ప్రజెంట్ కూడా రాష్ట్రం లోపల ఎన్ ఎన్ని బోర్వెల్ల యొక్క మోటార్ కనెక్షన్లకు పవర్ సప్లై కోసం డిమాండ్ ఉన్నదో మనం ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇప్పుడు లక్ష కోట్లు పెట్టిన ఎనభై తొంభై వేల కోట్లు పెట్టినటువంటి ప్రాణ మన ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉన్నదో, టిఆర్ఎస్ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమంటున్నారు, ఇప్పుడు అది కూలి మూడు ప్రాజెక్టులు కూలిపోయినాయి అన్నది. ఇలా ప్రజెంట్ పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ లోపల భాగంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినది ఏంటంటే మూడు ప్రాజెక్టులు కూడా కూలిపోయినాయి పోయి అందులో ఏం లేవని అన్నాడు.
హలో
మూడు ప్రాజెక్టులు ఏం కూలిపోలేదు, తొంభై వేల కోట్ల ప్రజాధనం వృధా అయిపోయింది.
హలో, నేను రవీందర్ రెడ్డిని మాట్లాడుతున్నాను.
తొంభై వేల కోట్ల ప్రజాధనం వినియోగపడ్డప్పుడు
ఇది ఆల్రెడీ జాయిన్ అయింది. అదే నేను అటు కనెక్ట్ అవ్వనట్టున్నది. నేను కనబడుతున్నాను, వీళ్ళు డిబేట్ కనబడుతుంది.
ఖర్చు పెట్టినప్పుడు కనీసము
గారు మ్యూట్లో పెట్టుకోండి ఫోను.
కనీసము దానికి సంబంధించినటువంటి ఆ ఏదైతే స్థానిక మరమ్మతులు చేయాల్సినటువంటి అవసరం కూడా ఈ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది.
వీడియో ఆన్ చేసే ఉంది.
కానీ ఏదో చిన్న మేనేజర్ వచ్చిందా, మేజర్ వచ్చిందా, ఏ మైనర్ వచ్చిందా, మేజర్ వచ్చిందా, రిపేర్లు ఏమైనాయి, అక్కడ ఏమైంది, విచారణ ఏదో కంపెనీకి ఇచ్చేసి దాని మీద ఏంటి కేంద్ర ప్రభుత్వానికి
మరి నాది అక్కడ ఏదో పెద్ద చెక్ చేయాలి. వాళ్ళ వాయిస్ కనబడుతుంది, నా వాయిస్ వాళ్ళకి కనబడుతుంది కదా, చెక్ చేయాలి.
ఆ కంప ఆ యొక్క కమిటీ నివేదిక చెల్లది, ఆ నివేదిక మీద మాకు సిబిఐ విచారణ జరగద్దు అని చెప్పి వాళ్ళు స్టే తెచ్చుకున్నారు. ఇవన్నీ రెండు పార్టీలు టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు కుమ్మక్కయి కమిషన్ల కోసము ఫారెస్ట్ల పేరుతో పైసలు సంపాదించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం తప్ప ఒక్క ఎకరానికి కూడా సరి అయినటువంటి నీళ్లు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు, ఎవరికి నీళ్లు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రాజెక్టుల పేరుతోటి టిఆర్ఎస్ ప్రభుత్వం లోపల ఇప్పుడు మా దగ్గర ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉందా, కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి
దీంట్లో పెట్టమ్మా.
ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గర నుండి సుమారు ఇందారం గ్రామ పంచాయతీ వరకు ఈ పక్కన ఆ పక్కన రెండు పక్కన కూడా వేలాది ఎకరాల పంట పొలాలు భూములు నీళ్ళల్లో మునిగిపోయినాయి. ఒక్కరికి కూడా ఒక్క ఎకరానికి కూడా సాగు దానికి సంబంధించినటువంటి నష్టపరిహారం ఇయ్యలే. మూడు నాలుగు సార్ల వర్షానికి పంటలన్నీ కొట్టుకపోతే కనీసం పలకరించినటువంటి దాఖలా లేదు కేసీఆర్ గారు. మీరు మేము మేము ఇక్కడ పెట్టినాము అక్కడికి నీళ్లు ఇస్తాము అంటే ఎవరు పట్టించుకుంటారు? ఎక్కడ నీళ్లు వస్తా ఉన్నాయి? రెండు ప్రభుత్వాలు అట్నే ఉన్నాయి. కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏదైతే కాగజ్ నగర్ నియోజకవర్గం నుంచి చేయాల్సినటువంటి ప్రాజెక్టు పదహారు వందల కోట్లు ఖర్చు అయినాక అది పనికిరాదని చెప్పి చెత్త చెత్త బుత్తల వారేసిండు కేసీఆర్. మీరు తొంభై వేలు ఖర్చు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదని చెప్పి చెత్తల చెత్త బుట్టల వాడేసిండు రేవంత్ రెడ్డి. మీ అందరి స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటా, ప్రజలకు ఇచ్చినటువంటి ప్రజలను అప్పులపాలు చేసుకుంటా, ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయింది. ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి అప్పులు యొక్క బాధ్యత, దానికి యూటిలైజ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క రెండు ప్రభుత్వాల మీద కూడా ఉండే. అప్పుడు కూడా వాళ్ళు కూడా దుర్వినియోగం చేసిండ్రు. ఇప్పుడు వీళ్ళు కూడా తొంభై వేల కోట్ల ప్రాజెక్టును పనికిరాదని చెప్పి నిర్ధారణ చేసి బయట వారేసి ఒక సుక్క నీళ్ళు ఆగుతలేవు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి ఇంతకుముందు ప్రాజెక్టు ఉంటే కనీసం ఈ ప్రాంతంలో చేపలు నత్తా ఉండే, ఆ చేపలు కూడా దిక్కు లేకుండా పోయినాయి. మొత్తం నీళ్లు వదిలేసిర్రు, ప్రాజెక్టును గాలికి వదిలేసిర్రు. ఇది అది సరి అయినటువంటి విధానం కాదు. దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే దానికి ఏమైనా శిక్షార్హత ఉంటే శిక్షించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. కానీ కేంద్రం మీద ఉట్టిగానే ఏదో ఒక కమిటీ నివేదిక ఆధారంగా సిబిఐకి ఇచ్చేసినాము అంటే ఆ కమిటీ నివేదిక మీద సిబిఐకి ఇచ్చినటువంటి నివేదిక మీద హైకోర్టు స్టే ఇచ్చింది. వాళ్ళు మిలాఖాత్ అయిపోయారు, ఖతం అయిపోయింది. కాళేశ్వరం ప్రాజెక్టు కంచికి పోయింది, ఇద్దరు సలామలం పంచుకున్నారు. వచ్చే ప్రాజెక్టుల కాదు ఏదైతే కమిషన్లు ఉన్నాయో ఈయన కూడా సగం తీసుకున్నట్టున్నది, ఖతం అయిపోయింది, క్లోజ్. తప్ప నీళ్లు ఏదైతే ఉన్నాయో అవి ఇదివరకు కూడా ఇంతవరకు కూడా తెలంగాణ ప్రాంత ప్రజలకు సరి అయిన రీతి లోపల అందలేదు అనేది అందలేదన్నటువంటి విషయము కేసీఆర్ పాలనలో కావచ్చు, రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో కావచ్చు వాస్తవం.
ఓకేనండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను వెంకన్న గారు. పద్మాకర్ రెడ్డి గారు, పద్మాకర్ రెడ్డి గారు ఓకేనా? ఇప్పుడు వినబడుతుందా?
ఓకే రైట్. రవీందర్ రెడ్డి గారు
సార్
నమస్తే అండి. రవీందర్ రెడ్డి గారు.
నమస్తే. నమస్తే.
ఓకే రవీందర్ రెడ్డి గారు, ఒక పక్క చూస్తూనే ఉన్నారు గత రెండు రోజుల నుంచి ఏదైతే పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్ జరుగుతున్నాయి, ఇటు పక్క హరీష్ రావు సంబంధించిన ఫ్లోర్ లీడర్గా తన బాధ్యత నిర్వహిస్తున్నారు. ఎక్కడ కూడా ప్రభుత్వం తీరుని మాత్రం ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా నీటి వివాదాల విషయంలో ఎక్కడికక్కడ ఎండగడుతూ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్లో ఆయన ధోరణి ఆయన వినిపిస్తూ చాలా క్లారిటీ చెప్తున్నారు. అయినప్పటికీ కూడా భారీగానే గత పదేళ్లలో ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాల మీద వచ్చిన తెలంగాణ విషయంలో, ముఖ్యంగా నీళ్ల విషయంలో వాస్తవంగా చూస్తే తెలంగాణకు తీరని ద్రోహం చేశారు కేసీఆర్ అంటూ పదే పదే రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. ఓవరాల్గా ఏమంటారు అసలు మీ పార్టీ స్టాండ్ ఏంటి దీని మీద? ఎందుకు తిప్పికొట్టేటువంటి ప్రయత్నంలో ఇటు పక్క రేవంత్ రెడ్డిని తిప్పికొట్టే క్రమంలో మీరు సోషల్ మీడియాని బాగానే వాడుతున్నారు, కానీ సబ్జెక్ట్ విషయంలో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఒక హరీష్ రావునే దీనికి సంబంధించిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తా ఉన్నారు, ఏమంటారు?
ఇప్పుడు ఒకటి సార్, చాలా స్పష్టంగా మేము ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఏదైతే సుదీర్ఘకాలం పోరాటాలు కొనసాగించి కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించబడిన తర్వాత రాష్ట్రాన్ని సాధించే నాటికి తెలంగాణ రాష్ట్ర పరిస్థితులు ఏ రకంగా ఉండే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో వృద్ధిలోకి వచ్చినటువంటి వ్యవసాయం ఎంత, దిగుబడికి చేసినటువంటి పంటలు ఎంత అనేది పార్లమెంట్ సాక్షిగా నివేదికలు వచ్చినటువంటి సందర్భాలు. పార్లమెంట్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి మేమే మిత్రపక్షం కాదు, లేకపోతే మాకు ఫేవర్ చేయమని చెప్పేసి మేము వాళ్ళతో ఇక్కడ కలిసి ఇక్కడ నడవలేదు. ప్రతిపక్షంగానే భారతీయ జనతా పార్టీతో కొట్లాడినటువంటి కేసీఆర్ గారి నాయకత్వం పార్లమెంట్ సాక్షిగానే తెలంగాణ రైతులు పండించినటువంటి పంటలకు సంబంధించింది కానీ, తెలంగాణ రైతులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నీటి నిల్వలు కానీ పార్లమెంట్ సాక్షిగా మేము గతంలో చూసినాం. ఏదైతే లక్ష కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి అలా పబ్బం గడుపుకుంటున్న కాంగ్రెస్ కావచ్చు, ఒకవైపు బీజేపీ కావచ్చు, పార్లమెంట్లో బీజేపీ ఎంపీ పోయి స్వయంగా వేసిండు ఇక్కడ ఇందులో అవినీతి జరిగిందా అంటే అక్కడ ఎలాంటి అవినీతి జరగలేదు అని చెప్పేసి పార్లమెంట్ సాక్షిగా నివేదిక వచ్చినటువంటి సందర్భం. అయితే ఈ రోజు కూడా ఏదైనా ప్రాజెక్ట్ అనేది వంద శాతం నిర్మాణం జరిగినప్పుడు అందులో చిన్న చితక కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి, కొన్ని కొన్ని సమస్యలు లేవ తల తలెత్తుతాయి. వాటిని ముందటేసుకొని బ్రతుకుతామని చెప్పేసి ఇలా కాళేశ్వరాన్ని ముందటేసుకుంటే not only Kaleshwaram, Kaleshwaram ఒకటి మేడిగడ్డ ఒకటి మాత్రమే కాదు ప్లాట్ఫామ్, యావత్ తెలంగాణ మొత్తం విస్తరింపజేసినటువంటి నీటి నిల్వలు అవి. వాటిని అన్నిటిని పక్కకు పెడితే ఇవాళ కాంగ్రెస్ పార్టీ తానా అంటే బీజేపీ తందానా అంటుంది. వాస్తవానికి కేసీఆర్ గారు ఎప్పుడైతే ఈ నీళ్లకు సంబంధించినటువంటి ప్రశ్నలు లేవలెత్తినప్పుడు వెంటనే రఘునందన్ రావు, బండి సంజయ్, కిషన్ రెడ్డి వాళ్లకు మద్దతుగా అంశాన్ని డైవర్ట్ చేయడానికి పూనుకుంటా ఉన్నారు తప్పితే నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అలా ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు. ఏదైతే మరొక ప్రతిపక్షంతో ఓట్లాడడానికి సిద్ధపడుతుంది తప్పితే కాంగ్రెస్ మీద పోరాటం చేసినటువంటి దాఖలాలు ఇక్కడ కనబడట్లేదు. అన్నిటికంటే ముఖ్యంగా మేము ఏమంటా ఉన్నామంటే ఈరోజు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా మీరు గనక ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తే కాంగ్రెస్ పార్టీ నైజాం అనేది పూర్తిగా ఇప్పటికే ప్రజల్లోకి పోయింది. ఇంకా పోతుందన్న భయంతో మైక్ ఇవ్వడం కట్ చేయడం, మైక్ ఇవ్వడం కట్ చేయడం, ఆ ఇష్యూ డైవర్ట్ కావడం కోసం ముఖ్యమంత్రి నోరు వాడేసుకోవడం, వీళ్ళకు పూర్తి స్థాయిలో సమస్యను కానీ సబ్జెక్ట్ను కానీ ప్రజలకు తెలియకుండా నానా తిప్పలు పడుతున్నారు తప్పితే బీఆర్ఎస్ పార్టీకి ఇప్పటి వరకు కూడా అసెంబ్లీలో పూర్తి స్థాయిలో మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు. వందకు వంద శాతం మేము చిన్నప్పటి నుంచి తెలంగాణ ఏదైతే భారతదేశంలో అత్యధిక పంటలు పండిన రాష్ట్రం పంజాబ్, హర్యానా అని చెప్పేసి మాత్రమే చదివినాం. ఇవాళ చిన్న రాష్ట్రం అయినప్పటికీ ఆ రాష్ట్రాలకు సైడ్ కొట్టినటువంటి చరిత్ర కేసీఆర్ గారి పాలనలో మేము చూసినటువంటి సందర్భాలు. కేసీఆర్ గారి పాలనలో వచ్చినటువంటి దిగుబడి కానీ, ఇవాళ గంగపుత్రులు కానీ, ముదిరాజులు కానీ, ఇతరత్ర చాలా మంది సోదరులు కూడా ఈ నీటిని ఆ జీవనాధారంగా మలుచుకొని బ్రతుకుతున్నటువంటి సందర్భం. ఏదైతే ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిందో ఇందిరమ్మ రాజ్యం మార్పు మార్పు అంటే ఆ ఇందిరమ్మ రాజ్యంలో ఏదైతే గతంలో పెట్టినటువంటి ఆ ఒత్తిడులు కానీ నిర్బంధాలు కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నాయి. ఇవాళ రైతుకు కావాల్సినటువంటి రైతు బంధు విషయంలో బీజేపీ ప్రశ్నించదు, కాంగ్రెస్ సమాధానం చెప్పదు. ఇవాళ రైతు బీమా అటకెక్కింది, ఒకవైపు కొనుగోలు కేంద్రాలు అటకెక్కినాయి. అంటే ఎక్కడ కూడా రైతుల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఇవాళ బీజేపీ పార్టీ ఉన్నది. నిజంగా కూడా కేసీఆర్ గారి ఆలోచన విధానంలో కనుక ఆ రోజు తెలంగాణ రైతును రాజుగా నిలబెట్టాలని లేకపోతే తెలంగాణ నుంచి ఇంత పెద్ద మొత్తంలో పంటలు దిగుబడి అయ్యేటి కాదు. ఇంకా కూడా బీఆర్ఎస్ పార్టీ మీదనే మేము ఆరిపోసుకుంటామని చెప్పేసి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అనుకుంటే ఇక అది ప్రజలు చూసుకుంటారు, ప్రజల నిర్ణయం, ఆ నిర్ణయం అనేది ప్రజలు చేస్తారు. కాబట్టి వందకు వంద శాతం ఏదైతే ఎడారిలా ఉన్నటువంటి తెలంగాణను భారతదేశంలోనే ఇలా తెలంగాణ రోల్ మోడల్ అనే పేరు తెచ్చినటువంటి గొప్ప పాలన కేసీఆర్ గారిది. ఇంకా కేసీఆర్ గారి మీద నోరు బారేసుకొని మేము బతుకుతామంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు.
ఓకే, రైట్ అండి, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను రవీంద్ర గారు. ఓకే, పద్మాకర్ రెడ్డి గారు.
సార్, మెగా మెగా టీవీ యజమాన్యానికి, అదేవిధంగా ప్రేక్షకులకు, నాతో పాటు పార్టిసిపేట్ చేసినటువంటి రవీంద్ర రెడ్డి గారికి, అదేవిధంగా వెంకటేశ్వరన్న గారికి నమస్కారం తెలియజేస్తాను సార్. ఈరోజు ఇంతకుముందు రవీంద్ర రెడ్డి గారు చెప్పినట్టు వాస్తవంగా వాళ్ళు కట్టిన ప్రాజెక్టులు ఎక్కడ ఉన్నాయి, వాళ్ళు ఇచ్చిన నీళ్ళు ఎక్కడ ఉన్నాయి సార్? మొత్తం రాజశేఖర రెడ్డి పీరియడ్ అనే సస్యశ్యామలంగా అయింది తెలంగాణ. ప్రతి రైతు కూడా సుఖంగా ఉన్నాడు. సరే, ఇప్పుడు రైతు బంధు ఒకటి, అదేవిధంగా రైతు బంధు కూడా రేవంత్ రెడ్డి గారు వేయడం జరిగింది. అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. వారు చెప్పినట్టు తెలంగాణలో అన్ని మంచిగా చేసినట్టయితే కేసీఆర్ ఈరోజు అసెంబ్లీకి వచ్చి మాట్లాడేటాడు కదా. ఈరోజు మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి యొక్క ప్రజెంటేషన్ చూసిండ్రు, చాలా చక్కగా చెప్పిండు. మనకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు సిగ్నేచర్ పెట్టిండు మన కేసీఆర్ గారు అని స్పష్టంగా ఇలా చూపించడం జరిగింది. మనకు ఐదు వందల యాభై ఐదు టీఎంసీలు అవసరం ఉంటే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు వారు చేసిండ్రు. అదేవిధంగా ఏదైతే మనం దక్షిణ తెలంగాణ గురించి మాట్లాడినట్లయితే సరే, ఉత్తర తెలంగాణ వారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిర్రు సరే, అది సుందిళ్ల కావచ్చు, అన్నారం కావచ్చు, అవన్నీ ఈరోజు కూలిపోవడం జరిగిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు చెప్పిండ్రు. అక్కడ నుంచి కూడా ఒక చుక్క నీరు కూడా ఈరోజు మనం ఒక్క చుక్క కూడా ఎత్తి వినండి సార్, వినండి అన్న, మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు.
కూలగొట్టలేదు, పాములతోటి వేల్చిండ్రు అని చెప్పి చరిత్ర చెప్తుంది. కూలగొట్టలే, కూలగొట్టిండ్రు అవి.
మనము ఎవరు కూలగొట్టలే, మీరే కూలగొట్టుకున్నారు కావచ్చు.
నువ్వు స్వయంగా బ్లాస్ట్ చేసి అక్కడ డ్రిల్ చేసినటువంటి సందర్భాలు చూస్తా ఉన్నాం.
సిమెంట్ సిమెంట్ అన్న రవి రవీంద్ర రెడ్డి సాబ్ రవీంద్ర రెడ్డి సాబ్ డ్రిల్లు వేస్తే కేసీఆర్ దొరకబట్టుడు కాదా, లోపల వారెస్టులు కాదా? ఉట్టిగానే లేదు అక్టోబర్లో కూలింది అది అన్న.
ఉన్నది ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కదా, అన్ని మీ చేతుల్లోనే ఉన్నాయి కదా.
రవీంద్ర రెడ్డి చెప్తే మీరు చెప్పినా నేను చెప్పినా కొంచెం దాని మీద ఉండనివ్వండి. సరే, మీరు మమ్మల్ని విమర్శించవచ్చు, మీరు మిమ్మల్ని విమర్శించవచ్చు. రేపు పొద్దున ప్రభుత్వం ఈరోజు మొన్నటిదాకా మీకు అవకాశం ఉన్నది, ఈరోజు మనకు ఉన్నది, రేపు బీజేపీలోకి వస్తుంది కావచ్చు, లేదా మాకే వస్తుంది కావచ్చు, ఇంకెళ్ళకి వస్తుందో. ప్రభుత్వం అనేది ఎప్పటికి ఉండదు, ముఖ్యమంత్రి అనే వాళ్ళు ఎప్పటికి ఉండరు. కాకపోతే వారు చేసిన పని మాత్రం ఎప్పటికి చిరస్థాయి ఉంటుంది. మంచి చిరస్థాయి ఉంటుంది, చెడు చిరస్థాయి ఉంటుంది. ఈరోజు కేసీఆర్ రైతు బంధు ఇచ్చినప్పుడు రైతులంతా సంతోషంగా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ రైతు బంధు పథకంతోనే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యిండు. అది అందరికి తెలిసిన విషయమే. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటి అని అంటే, ఈ రోజు ప్రెజెంటేషన్ మీరు ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెజెంటేషన్ చూసింది కదా, మరి నిన్ననే ఆయనకు మీరు ప్రోటోకాల్ ప్రకారం ప్రతిపక్ష ఉపనాయకుని చేసినటువంటి హరీష్ రావు గారు నిన్ననే పొద్దుకే చేతులు లావట్టేసిండు. నేను ఇక రేపటి నుంచి రానయ్య అసెంబ్లీ కానీ అందరు తీసుకొని పోయిండు, ఆయన బైకాట్ చేసిండు.
అసెంబ్లీ సాక్షిగా మీరు అవమానిస్తున్నటువంటి విధానం పట్ల ఇంకంతకంటే ఏం చేయలేం కదా.
ఒకవేళ ఆయన మాట్లాడాలనుకుంటే ఇవాళ రవి రవీంద్ర రెడ్డి సాబ్ ఈ రోజు వారు మాట్లాడాలనుకుంటే వారికి అవకాశం వచ్చేది ఈ రోజు అసెంబ్లీలో తప్పకుండా వారు మాట్లాడేటోళ్ళు. ఎందుకు అని అంటే ఆయన మొత్తం ఆయన చేసినటువంటి కమిషన్లు కావచ్చు, లేదా కాళేశ్వరం మీద వారు తీసుకున్నటువంటి ఇవన్నిటి మీద చర్చ జరుగుతున్న ఉద్దేశంతోనే నిన్ననే ఆయన దుకాణం ఎత్తేసిండు సార్.
కమిషన్లే నిజమైతే మీరు చర్యలు తీసుకోమంటున్నాం కదా.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పే తీసుకుంటారు సార్.
కమిషన్లు తీసుకున్న మాట నిజమైతే మీరు చర్యలు తీసుకోవచ్చు కదా.
అయ్యో మనది చట్టపరంగా నడుస్తుంది.
ఎవరు అడ్డుపడతలేరు? ఒకవైపు బీజేపీ కానీ ఒకవైపు కాంగ్రెస్ కానీ రెండు పార్టీలు ఉన్నాయి.
లేదు ఒక్కటి ఒక్కటి వినండి, ఒక్కటి వినండి సార్.
సెంట్రల్లో బీజేపీ ఉన్నది, స్టేట్ లో కాంగ్రెస్ ఉన్నది.
రవీంద్ర రవీంద్ర రెడ్డి గారు మీకు తెలుసు, నాకు తెలుసు, భారతదేశం భారతదేశం భారతదేశంలో ఒక మర్డర్ కేసు జరుగుతూనే దాని మీద చర్య తీసుకోవాలంటే పది పదిహేను ఏళ్ళు మన కోర్టు సాగదీస్తుంది.
ఇప్పుడు మీరు చర్యలు తీసుకోవడానికి ఆబ్జెక్షన్ లేదు
అది ఇప్పుడు వెంకటేశ్వరరావు తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు. ఎప్పుడు పోతుంది, ఏమవుతుంది అనేది అది తర్వాత కార్యక్రమం. ఇవాళ మనం తీసుకుపోయి జైలు వేయాలంటే ఏ చేయాలంటే మన ఏం నియంత్రిత ప్రభుత్వాలు కాదు కదా, చట్ట ప్రకారం ఏం చేయాలో చేస్తారు.
అంటే రెండేళ్ల పాటు ఆరోపణలు చేసుకుంటేనే బాగా గడుపుతామంటే ఎట్లా?
కాబట్టి నేను మీరు ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, వాస్తవంగా ఇప్పటికి కూడా మేము ప్రాజెక్టులు ఈ మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేసేటువంటి అవకాశం ఉన్నది, తప్పకుండా కంప్లీట్ చేస్తాం. గతంలో కూడా నా నాగన్ సార్ కావచ్చు, ఎస్ఆర్ఎస్పి కాబట్టి ఇవన్నీ కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. రేపు ఇప్పుడు ఏదైతే మన Mahbubnagar జిల్లాలో ఈ పోతిరెడ్డిపాడుకు మీ హయాంలోనే నలభై వేల క్యూసెక్లు అవసరం ఉంటే ఎనభై వేల క్యూసెక్లకు పొక్క పెద్ద చేసుకుపోయి నీళ్లు తీసుకుపోయినారు. అదేవిధంగా ఇక కేసీఆర్ గారు కూడా మన రోజా గారి ఇంటికి పోయి నేను రాయలసీమ రత్నాలసీమ చేస్తా అన్నాడు. అదేవిధంగా మహారాష్ట్రకు పోయి ఏం చేసిండు, ఎస్ఆర్ఎస్పి నీళ్లు మీరు మహారాష్ట్రకు తోడుకోమని చెప్పిండు. ఇవన్నీ ఉన్నాయి. సరే, ఏది జరిగినా కానీ ఈ రోజు ప్రజలకు మేలు జరగాలంటే మాత్రం ఇది కాంగ్రెస్ పార్టీ హయాంలో సాధ్యమవుతుంది. ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నది. తప్పకుండా ఈ ప్రాజెక్టులను ఇప్పుడు ఏదైతే కేసీఆర్ గారు కావచ్చు, మీరు కావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ చేసిన ప్రాజెక్టులు కొన్ని ఉన్నాయి, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేసిన కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. అవన్నింటినీ పూర్తి చేసి ఖచ్చితంగా దక్షిణ తెలంగాణకు నీళ్లు ఇచ్చేటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఆ ప్రాజెక్టు కూడా కంప్లీట్ చేస్తారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలోని. మీకు మళ్ళొకసారి తెలియజేస్తా ఉన్నా, ఈ వాదనకు నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇచ్చడానికి కూడా సిద్ధంగా ఉన్నా సార్.
ఓకేనండి. వెంకన్న గారు Venkanna గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టే, ఇప్పుడు పద్మాకర్ గారు చెప్పినట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మూడేళ్లలో ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తామంటున్నారు, నీటి చుక్కను కూడా వదులుకోమంటున్నారు ఆంధ్రప్రదేశ్కి.
Thank
వాస్తవంగా మూడేళ్లలో ప్రాజెక్టులన్నీ పూర్తవుతాయా? ఆ నమ్మకం ఉందంటారా? ఎందుకంటే నమ్మకం ఉంది లేదు అని చెప్పే ముందు ఒకసారి, ఎందుకంటే కేంద్రం సంబంధించినటువంటి బాధ్యత కూడా దీంట్లో ఉంది కాబట్టి ఒకసారి దాని గురించి చెప్పండి.
మూడు సంవత్సరాలల్లా పూర్తి అవుతుంది అనేటువంటి అంశము నాకైతే సాటిస్ఫైగా లేదు. రెండు వేల నాలుగు లోపల ప్రారంభమైనటువంటి ఎల్లంపల్లి ప్రాజెక్టు పని ఏదైతే మంచిర్యాల నియోజకవర్గం లోపల ఎల్లంపల్లి ప్రాజెక్టు పని జరిగిందో అది పూర్తి అయి నిర్మాణం అయ్యి ఇనాగ్రేషన్ అయ్యి ఇవాటికి రెండు వేల సుమారు పద్నాలుగు ప్రాంతం లోపల పదహారు లోపల అది ఇనాగ్రేషన్ అయింది. ఇప్పటికీ కూడా వాళ్లకు ఇండ్లకు ఇంటికి స్థలం ఇవ్వడానికి నిర్వాసితులకు స్థలం ఇవ్వలేదు. ఏది రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం పోయింది, తర్వాత రోసే రోసయ్య గారి ప్రభుత్వం పోయింది, కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వం పోయింది, తెలంగాణ వచ్చినాక పదేళ్ళు కేసీఆర్ ప్రభుత్వం పోయింది. ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్వాసితులకు ఒక్క ఇప్పటికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ఆడపిల్లలకు మగపిల్లలకు ఉపాధి కింద రెండు లక్షల రూపాయలు ఇవ్వాలి, ఇప్పటికి కూడా ఇయ్యలేదండి. ఇంటి స్థలం ఇవ్వాలి, ఇంటి స్థలాలు కూడా ఇవ్వలేదండి. ఇంటికి కట్టుకోవడానికి ల్యాండ్ డెవలప్మెంట్ కోసం, ప్లాట్ డెవలప్ కోసం, రెంట్ కోసం డెబ్బై వేల రూపాయలు ఇస్తామని అన్నారు. ఇప్పటికి కూడా ఎన్ని సంవత్సరాలు అయింది? రెండు వేల నాలుగు నుంచి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అవుతుందన్న. దానికి ఇరవై సంవత్సరాల నుంచి కూడా వాళ్లకు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు పురుషులకు పైసలు రాలేదంటే ఇక మీరు ఈ రెండు మూడు సంవత్సరాలల్లో మీరు ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తారు అంటే నాకు నమ్మశక్యంగా లేదు, పూర్తి అవుతుందన్న నమ్మకం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన లోపల మీరు కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు, మొత్తము తూట్లు పడ్డాయి, కిందికెళ్ళి నీళ్లు పోతున్నాయని బంద్ చేసిండ్రు. సంతోషము. మరి మీ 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 మీద ప్రభుత్వం మీద అప్పుడు కేసీఆర్ ఏం చేసిండు? ప్రాణహిత చేవెళ్ల పదహారు వందల కోట్ల ఖర్చు పెట్టిన తర్వాత ప్రాణహిత చేవెళ్లను బంద్ చేసిండు. సగం పనులు పూర్తయినాయి, కాలువలు తగ్గున్నాయి, లిఫ్ట్లు పూర్తయినాయి, అవన్నీ పూర్తయి ఉన్నాయి, అవి బంద్ చేసిండు. మీరు ఒకరి మీద ఒకరు కక్ష సాధింపు చర్యలకు చేసుకోవడం తప్ప వాళ్ళు ప్రాజెక్టు ప్రారంభించిన ప్రాజెక్టును నేను పూర్తి చేయ, నేను ప్రాజెక్టు ప్రారంభించిన ప్రాజెక్టుని నేను పూర్తి చేయ అని ఒకరి మీద ఒకరు నెట్టుకొని ఈ యొక్క ప్రాజెక్టు పనులను మేమేదో కల్లిపొల్లి మాటలు చెప్పి పూర్తి చేస్తామనడం తప్ప దీంట్లో ఇంతకుముందు మన పద్మాకర్ గారు చెప్పినట్టు ఎనిమిది వందల టీఎంసీల నీళ్లు మిగులుబాటు ఉంటే మన కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వం మీద, బండి సంజయ్ అన్న మీద, వీళ్ళ మీద కాదండి, రవీందర్ అన్న మీరు చెప్తున్నారు కదా, రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు ఎందుకు అంగీకరించారన్న? అంగీకరించద్దు కదా. అప్పుడు కూడా మనకు ఐదు వందల టీఎంసీల నీళ్ళు అవసరం ఉంటే రెండు వందల టీఎంసీలకు అంగీకరించాల్సినటువంటి అవసరమే ఉన్నది, కొట్లాడాలి కదా. దీన్ని కేంద్ర ప్రభుత్వం మీద కేంద్ర ప్రభుత్వం తప్పు, సంతకం పెట్టింది కేసీఆర్ ప్రభుత్వము, మీరు సంతకాలు పెడతారు, మేము ప్రతిదానికి మేము మేము ప్రతిపక్ష పాత్ర పోషిస్తలేము, టీఆర్ఎస్ పార్టీని మీద వ్యతిరేకిస్తాము అంటే మీరు మేజర్ గా పది సంవత్సరాలు తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలించింది మీరు. వాళ్ళు ఇప్పుడిప్పుడే రెండు సంవత్సరాలు వచ్చిండ్రు, వాళ్ళేం కాంగ్రెస్ వాళ్ళేం మాకు పాలోళ్ళు కాదు కదా.
ఓకే ఓకే వెంకన్న గారు వెంకన్న గారు వెంకన్న గారు
కాంగ్రెస్ వాళ్ళు ఈ దేశంలో మాకు ప్రధాన శత్రువు వాళ్ళు, వాళ్ళని కూడా మేము కార్నర్ చేస్తామన్నా.
ఓకే వెంకన్న గారు వెంకన్న గారు వెంకన్న గారు వెంకన్న గారు వెంకన్న గారు సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు.
మాకేం వాళ్ళు శత్రువు. చెప్పండి.
ఒకసారి విన్న తర్వాత మళ్ళీ మనం కంటిన్యూ చేద్దాం. ఓకే, అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
నేను సభలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది.